హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానల్కి. మీరు మళ్ళీ మా కొత్త వీడియో చూడడానికి వచ్చినందుకు చాలా thanks. నేను ఎప్పటిలాగే ఇంటరెస్టింగ్, ఇన్ఫర్మేటివ్ కంటెంట్తో ఈ రోజు ఒక స్పెషల్ టాపిక్తో వచ్చాను. ఈ రోజు మనం మాట్లాడబోతున్నది తెలుగు సినిమా ఇండస్ట్రీలో రియల్ స్టార్గా పేరు తెచ్చుకున్న మనందరి అభిమాన నటుడు శ్రీహరి గారి గురించి. రెండు వేల పదమూడులో ఆయన ఆకస్మిక మరణం తెలుగు సినిమా ప్రేక్షకులను కన్నీళ్లలో ముంచెత్తింది. కాలేయ వ్యాధి కారణంగా ఆయన మరణించారని అధికారికంగా చెప్పినా ఆ మరణం చుట్టూ ఎన్నో అనుమానాలు, రహస్యాలు ఇప్పటికీ చర్చనీయాంశంగా ఉన్నాయి. శ్రీహరి గారు చనిపోయే కొద్ది రోజుల ముందు బాలీవుడ్ చిత్రం ఆర్ రాజ్ కుమార్ షూటింగ్లో బిజీగా ఉన్నారు. అలాంటి టైంలో ఆయనకు ఏం జరిగింది? ఆయన మరణంలో నిజంగా ఏదైనా దాగి ఉందా? ఈ వీడియోలో ఆ అన్ని విషయాలను లోతుగా తెలుసుకుందాం. ముందు మనం శ్రీహరి గారి సినిమా జర్నీ గురించి కొంచెం మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పదిహేనున బళ్ళారిలో జన్మించిన శ్రీహరి అసలు పేరు రఘుముదిరి శ్రీహరి. ఆయన సినిమాలోకి రాకముందు థియేటర్ ఆర్టిస్ట్గా తన కెరీర్ను స్టార్ట్ చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బ్రహ్మరుద్రుడు అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. కానీ ఆయనకు నిజమైన బ్రేక్ వచ్చింది మాత్రం బాబాయ్ హోటల్, ముఠామేస్త్రి, ప్రేమాభిషేకం వంటి సినిమాలతో. శ్రీహరి గారి స్క్రీన్ ప్రెజెన్స్ అద్భుతం. ఆయన విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, సపోర్టింగ్ రోల్లో అయినా తనదైన ముద్ర వేసేవారు. కింగ్, మగధీర, నువ్వొస్తానంటే నేనొద్దంటానా వంటి సినిమాల్లో ఆయన నటన మనల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. ఆయన dialogue delivery, body language, intense ఎక్స్ప్రెషన్స్తో ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఇంత పేరు, గౌరవం సంపాదించుకున్న శ్రీహరిగారు రెండు వేల పదమూడులో అనూహ్యంగా మనల్ని వదిలి వెళ్లిపోయారు. ఆయన మరణం గురించి మాట్లాడుకుంటే అధికారికంగా చెప్పిన కారణం కాలేయ వ్యాధి. కానీ ఈ విషయంలో ఎన్నో కథనాలు, అనుమానాలు వెల్లువెత్తాయి. ఆయన భార్య డిస్కో శాంతి గారు ఒక ఇంటర్వ్యూలో శ్రీహరి గారి మరణం గురించి కొన్ని షాకింగ్ విషయాలు చెప్పారు. రెండు వేల పదమూడు అక్టోబర్ తొమ్మిదిన శ్రీహరి గారు ముంబైలో ఆర్ రాజ్ కుమార్ సినిమా షూటింగ్లో పాల్గొంటున్న సమయంలో ఆరోగ్యం సగ క్షీణించిందని డిస్కో శాంతి గారు చెప్పారు. ఆయనకు జ్వరం రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ ఆయనకు ఒక ఇంజెక్షన్ ఇచ్చారు. ఆ ఇంజెక్షన్ తప్పుగా ఇచ్చారని, దాని తర్వాత ఆయన ఆరోగ్యం మరింత దిగజారిందని ఆమె ఆరోపించారు. ఈ విషయం తెలుగు సినిమా ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. శ్రీహరి గారిని వెంటనే ముంబైలోని లీలావతి హాస్పిటల్కి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ ఆయన అక్టోబర్ తొమ్మిది, రెండు వేల పదమూడున తుది శ్వాస విడిచారు. ఈ వార్త తెలుగు సినిమా ప్రేక్షకులకు గుండెల్లో గుచ్చిన బాణంలా తగిలింది. ఇక్కడ ఒక ప్రశ్న లేవకమానదు. శ్రీహరి గారి మరణంలో నిజంగా ఏదైనా రహస్యం ఉందా? డిస్కో శాంతి గారు చెప్పినట్లు ఆ ఇంజెక్షన్ విషయం నిజమేనా? లేదా ఇదంతా కేవలం అనుమానమేనా?
ఈ ప్రశ్నలకు ఇప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. శ్రీహరి గారి ఆరోగ్యం గురించి మాట్లాడితే, ఆయన గతంలో ఎప్పుడూ పెద్దగా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనలేదని ఆయన సన్నిహితులు చెప్పారు. కానీ కొంతమంది ఆయనకు లివర్ సంబంధిత సమస్యలు ఉన్నాయని, ఆ సమస్యలు ఆయన మరణానికి కారణమయ్యాయని చెప్పారు. కాలేయ వ్యాధి అంటే సాధారణంగా లివర్ సిరోసిస్ లేదా హెపటైటిస్ వంటి సమస్యలు. ఇవి చాలా సీరియస్గా మారితే ప్రాణాంతకం కావచ్చు. శ్రీహరి గారి మరణం తర్వాత ఆయన కుటుంబం ఎంతో బాధలో మునిగిపోయింది. డిస్కో శాంతి గారు, ఆయన పిల్లలు ఈ షాక్ నుంచి కోలుకోవడానికి చాలా సమయం పట్టింది. శ్రీహరి గారి అభిమానులు కూడా ఆయన లేని లోటు ఇప్పటికీ ఫీలవుతున్నారు. ఇక శ్రీహరి గారి సినిమా కెరీర్లో మరపురాని కొన్న సినిమాల గురించి మాట్లాడుకుందాం. మగధీరలో షేర్ ఖాన్ పాత్ర అద్భుతం. ఆ సినిమాలో రామ్ చరణ్, కాజల్ అగర్వాల్తో కలిసి ఆయన నటన సినిమాకు మరింత బలం చేకూర్చింది. కింగ్లో నాగార్జునతో ఆయన కెమిస్ట్రీ, నువ్వెస్తానంటే నేనొద్దంటానా అన్నీ అద్భుతం. శ్రీహరి గారు కేవలం నటుడు మాత్రమే కాదు, ఒక స్ఫూర్తిదాయక వ్యక్తి కూడా. ఆయన ఎంత పెద్ద స్టారైనా సాధారణంగా ఉండే తీరు, సెట్లో సహనటులతో స్నేహంగా ఉండటం, ప్రతి ఒక్కరినీ గిలేందుకు చేసే చేష్టలు, ఇవన్నీ ఆయనను అందరికీ దగ్గర చేశాయి. శ్రీహరి గారి మరణం తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆయన స్థానాన్ని ఎవరూ భర్తీ చేయలేకపోయారని చెప్పొచ్చు. ఆయన అభిమానులు ఇప్పటికీ ఆయన సినిమాలను చూస్తూ ఆయన గుర్తు చేసుకుంటారు. ఇక ఆర్ రాజ్ కుమార్ సినిమా గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఈ సినిమా బాలీవుడ్లో శ్రీహరి గారి ఒక పెద్ద అవకాశం. షాహిద్ కపూర్, సోనాక్షి సిన్హా హీరో హీరోయిన్లుగా ప్రభుదేవా డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో శ్రీహరి ఒక కీలక పాత్రలో నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఆయన ఎంతో ఉత్సాహంగా ఉన్నారని సహనటులు చెప్పారు. కానీ ఆ షూటింగ్ మధ్యలోనే ఆయనకు ఆరోగ్యం క్షీణించడం, ఆ తర్వాత ఆయన మరణం, ఇది అందరినీ షాక్కు గురిచేసింది. శ్రీహరి గారి మరణం గురించి మాట్లాడినప్పుడు ఆయన కుటుంబం ఎదుర్కొన్న కష్టాల గురించి కూడా మాట్లాడాల్సి ఉంటుంది. డిస్కో శాంతి గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పినట్లు శ్రీహరి గారి మరణం తర్వాత ఆమె ఆర్థికంగా, భావోద్వేగంగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నారు. శ్రీహరి గారి పిల్లలు కూడా తమ తండ్రి లేని లోటు ఎంతో ఫీలయ్యారు. ఇక ఈ విషయంలో ఒక ఇంటరెస్టింగ్ పాయింట్, శ్రీహరి గారి అభిమానులు ఆయన మరణం గురించి సోషల్ మీడియాలో ఎన్నో చర్చలు చేశారు. కొందరు ఆయన మరణంలో హాస్పిటల్ మిస్టేక్ ఉందని అనుకున్నారు. మరికొందరు ఆయనకు లివర్ సమస్యలకి సరైన సమయంలో చికిత్స చేయలేదని చెప్పారు. ఈ వీడియో చివరిలో శ్రీహరి గారి అభిమానులకు నా ఒక స్పెషల్ మెసేజ్. శ్రీహరి గారు మన మధ్య లేకపోయినా ఆయన సినిమాలు, ఆయన నటన మనతో ఎప్పటికీ ఉంటాయి. ఆయన రియల్ స్టార్ కాదా? ఇంతకు ముందు శ్రీహరి గారి గురించి మీకు ఈ విషయాలు తెలుసా? ఆయన మరణం గురించి మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తదుపరి వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బై బై.